అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. ఈరోజు మనం హై ప్రోటీన్ కలిగిన మిల్ మేకర్తో పకోడాను చేసుకుందాం. మిల్ మేకర్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీనిని ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనిని ఈవినింగ్ స్నాక్స్ కిందే కాదు, సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు. చారు, పప్పుచారులోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో వాటర్ని మరిగించాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఒక కప్పు మిల్ మేకర్ని తీసుకుని వాటర్లో వేసుకోవాలి. ఇవి వాటర్లో మునిగేలాగా గరిటతో కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ వాటర్లో కనీసం 10 నిమిషాల పాటు మిల్ మేకర్ని ఉంచుకోవాలి. 10 నిమిషాల తర్వాత మిల్ మేకర్ని హాట్ వాటర్లోంచి సెపరేట్ చేసుకుని నార్మల్ వాటర్ వేసుకోవాలి. మిల్ మేకర్లోని వాటర్ పిండుకున్న తర్వాత మిల్ మేకర్ ఇలా సాఫ్ట్గా వస్తాయి. ఈ మిల్ మేకర్ని ఒక బౌల్లోకి తీసుకుని చిటికెడు పసుపు, 2 స్పూన్ల శనగపిండి, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, సాల్ట్ తగినంత, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూన్ వరిపిండి, చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది కలిపేటప్పుడు వాటర్ అవసరం ఉండదండి. ఒకవేళ అవసరమైతే చాలా తక్కువగా వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ మిల్ మేకర్కి బాగా పట్టించిన తర్వాత హాఫ్ చెక్క నిమ్మరసాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మిల్ మేకర్ని వేసుకోవాలి. కడాయిలో సరిపోయినన్ని మిల్ మేకర్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ముద్దగా వేయకూడదండి, ఒక్కొక్కటిగానే వేసుకోవాలి. వీటిని కలుపుతూ క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని రంగు మారేంత వరకు వేయించుకొని రంగు మారిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా వేయించుకుంటే మీకు క్రిస్పీగా వస్తాయి. ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, మీల్ మేకర్ పకోడా రెడీ అయింది.